వన్ అవర్ ముందే పెట్టి నేను మళ్ళా మళ్ళీ మమ్మల్ని అడ్మిట్ తీసి ఓన్లీ అడ్మిట్ అయ్యాడు కదా వినోద్ ఫోన్ చేసిన. వన్ అవర్ ముందంటే అందరూ రెడీ అయ్యి వస్తారు కదా అని.
దీంతో యూస్ఫుల్ ఏంటంటే, ఎప్పుడైతే బిడ్డ పుట్టిన ఇమ్మీడియట్గా విత్ ఇన్ వన్ అవర్లో తల్లిపాలు తాపియాలి, ముర్రుపాలు. సో తాపడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇన్ఫెక్షన్ రాదు, అస్తమా రాదు, గ్యాస్ట్రోఎంటరైటిస్ రాదు. అదేవిధంగా తల్లికి కూడా రొమ్ము క్యాన్సర్ రాదు, ఓవేరియన్ క్యాన్సర్ రాదు, ఇటు ప్లస్ ఒబేసిటీ, పిల్లలు ఒబేసిటీ గారు. ఇటువంటి కొన్ని మనకు లాభాలు ఉన్నాయి కనుక మనము ప్ర- ప్రజలను ఎడ్యుకేట్ చేసేది ఏంటంటే, నార్మల్ డెలివరీ కావచ్చు, సిజేరియన్ సెక్షన్ కావచ్చు, బిడ్డ పుట్టగా ఇమ్మీడియట్ వన్ అవర్లో ముర్రుపాలు పట్టాలి. ముర్రుపాలు పట్టడం ఇవన్నీ లాభాలు ఉన్నాయి కనుక ఈరోజు అదే సా- అదే స- సారంగా రిమ్స్ యొక్క రిమ్స్ హాస్పిటల్లో medical students as well as nursing students, pediatric department faculty, nursing faculty అందరూ కలిసి ఈ ర్యాలీ జరుపుతున్నాం. Thank you.